చూశారు కదండి ఈ వీడియోని. అన్నమయ్య విగ్రహానికి శాంటాక్లాస్ టోపీ పెట్టిన వ్యక్తి విజువల్స్. కలియుగ వైకుంఠ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రియ భక్తుడు అన్నమయ్య విగ్రహానికి శాంటాక్లాస్ టోపీ పెట్టింది ఒక పిచ్చోడంట. ఒకసారి పక్కన విజువల్స్ మనం చూస్తే ఇతను పిచ్చోడ్లా కనిపించడం లేదు. ఇతని కదలికలు చూస్తుంటే మతి స్థిమితం ఉండే ఈ పని చేశాడనిపిస్తుంది. ఇతనికి ఈ టోపీ ఎక్కడి నుంచి వచ్చింది? ఈ టోపీ కొనాలన్నా 100 రూపాయలు అవుతుంది. పిచ్చోడు టోపీ కొనగలడా? ఇతనికి ఎవరైనా ఈ టోపీ ఇచ్చి పెట్టమన్నారా, లేదా ఇతనే పెట్టాడా? ఒకవేళ ఇతనే గాని పెట్టి ఉంటే ఇతనికి మతి స్థిమితం ఉండే పెట్టాడు. ఇతనే ఒక క్రిస్టియన్ అయి ఉండొచ్చు కదా. ఎంతో జాగ్రత్తగా అటు ఇటు చూసి ఎవరూ లేని సమయంలో పైకెక్కి అన్నమయ్య విగ్రహానికి శాంటాక్లాస్ టోపీ పెట్టాడు. ఇతనికి మతి స్థిమితం ఉండి చేశాడు అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇతన్ని విచారించి కఠిన శిక్ష పడేలా చేయాలి. అదే విధంగా ఇతని వెనక ఎవరెవరు ఉన్నారో వారికి కూడా కఠిన శిక్ష పడేలా చేయాలి. ఇతను ఒక పిచ్చోడని చెప్పి కేసు క్లోజ్ చేసే సమాచారం వచ్చింది. వీలైతే ఈ కేసుని అడిషనల్ ఎస్పీ సమక్షంలో విచారణ జరిపించాలి, లేదా సిబిఐకి అప్పచెప్పి సమగ్ర విచారణ జరిపించాలి. అన్నమయ్య విగ్రహానికి శాంటాక్లాస్ టోపీ పెట్టిన ఇతన్ని కఠినంగా శిక్షించాలి. తిరుపతి చరిత్రలోనే ఈ విధంగా జరగటం ఇదే మొట్టమొదటిసారి. కోట్లాది మంది హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి. హిందూ దేవాలయాల మీద దాడులు జరిగిన విగ్రహాల్ని అపవిత్రం చేస్తున్న ఒక పిచ్చోళ్లే కనిపిస్తున్నారు. పిచ్చోళ్ళు ఎవరైనా ఇలాంటి పనులు చేస్తారా అంటే చేయరు. వీళ్ళు వేరే వాళ్ళు చెప్పటం వల్లే చేస్తున్నారు. పవిత్రమైన తిరుపతి క్షేత్రంలో ఉద్దేశపూర్వకంగానే కుట్రపూర్వకంగానే హిందువుల మనోభావాలు దెబ్బతీయడానికే ఇలాంటి పనులు చేస్తున్నారు. చూడని చెప్పి కేసు క్లోజ్ చేయకుండా దీని వెనక ఎవరెవరున్నారో సమగ్ర విచారణ జరిపించి వారికి కఠిన శిక్ష పడేలా చేయాలని కోరుతున్నాము. ఇప్పటికైనా హిందువులు మేలుకోవాలి, లేదంటే రాబోయే కాలంలో మన తిరుపతి క్షేత్రాన్ని సర్వనాశనం చేస్తారు. ఓం నమో వెంకటేశాయ.